అందరికీ వందనాలండి. మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున నా తోటి ఆత్మీయ సహోదరులకు, అలాగే Christ Believer Ministry YouTube ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభునామను వందనములు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈరోజు కొన్ని విలువైన మాటలు మీ ముందు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని వల్లారా, ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకందరికీ ఇచ్చాడు. ఆయన ఈ భూమి మీద ఆయన్ను తెలుసుకొని ఆయనను ఆరాధించాలని, ఆయనను స్తుతించాలని, ఆయన నామాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాలని మన భుజస్కంధాల మీద ఒక కాడిని ఉంచాడని మనం గుర్తు చేసుకొని అనేక మంది బోధకులు, సువార్థికులు దేవుని వాక్యము ఈ ప్రపంచానికి వెదజల్లడము మనకందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఈరోజు కూడా కొన్ని ఆత్మీయమైన మాటలను మీ ముందుకు నేను తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. మళ్ళీ జాగ్రత్తగా జాగ్రత్తగా కొన్ని మాటలు మనం విందాము. నిజంగా మనసు పెట్టి మనం ఆలోచన చేయగలిగితే తన స్వరూపమందు తన పోలికకు చొప్పున వచ్చిన ఆదామవలను ఎంతగా జాగ్రత్తగా దేవుడు కాపాడుకోవాలని తాను ఇచ్చిన ఆజ్ఞను అని చెప్ప అని ఆజ్ఞని చెప్పొచ్చు, హెచ్చరిక అని కూడా చెప్పొచ్చు, జాగ్రత్త కూడా అని మనం చెప్పొచ్చు. ప్రియమైన దేవుని వల్ల ఆయన జాగ్రత్త చెప్పాడు, ఆయన హెచ్చరించాడు. ఆదామా, ఈ తోటలో ఉన్న ప్రతి చెట్టు ఫలము తిను, కానీ ఈ ఫలము ఈ చెట్టు ఫలం మాత్రం తినొద్దని చెప్పడం కూడా మనకు తెలుసు. ఆనాటి నుండి ఈనాటి వరకు జాగ్రత్త, హెచ్చరిక ఆయన మాటల ద్వారా మనకు లభిస్తున్నాయి, మనం గుర్తు చేసుకోవాలి. మరి ఇలాంటి మాటలు ఈరోజు కొన్ని జాగ్రత్తతో కూడుకున్న కొన్ని మాటలు, కొన్ని హెచ్చరికలతో కూడుకున్న కొన్ని మాటలు మనము ఆలోచన చేద్దాం ప్రేమ దేవుని వల్ల, ఇంకా మీకు బాగా అర్థం కావడానికి. మన రక్షకుడు మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు కూడా ఆయన ఈ తనను విశ్వసించిన వారిని గురించి ఒక మాట అన్నాడు. రెండవ రాకడ గురించి కొన్ని హెచ్చరికలు జారీ చేశాడు. మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. అది అబద్ధలు అబద్ధ బోధకుల ద్వారా జాగ్రత్తగా కలిగి ఉండమన్నాడు. కొంతమంది నా పేరును ధరించుకొని ప్రభు అక్కడ ఉన్నాడని, ఇచ్చట ఉన్నాడని, అచట ఉన్నాడని చెప్పేవాళ్ళు కూడా వస్తారు, జాగ్రత్తగా ఉండని చెప్పాడు. సాతాను యొక్క శోధనలో మీరు ప్రవేశింపకుండగా మీరు మెలకువగా కలిగి ఉండి ప్రార్థన చేయమని కూడా చెప్పినట్లు కూడా మనకు ఎన్నో విషయాలు తెలుసు ప్రియమైన దేవుని వల్ల. మరి అలాగే ఈరోజు ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రభు మాటలు మనం గ్రహించిన వారమైతే అవే మాటలు తను విశ్వసించిన భక్తులు కూడా చెప్పడం కూడా చాలా విశేషకరమైన సంగతి ప్రియమైన దేవుని వల్ల.
అంటే భక్తులు కూడా జాగ్రత్తగా ఉండమని తెలియపరిచారంటే అవును. ఎవరు ఆయన అంటే మనకందరికీ తెలిసిన ఒక భక్తులు ప్రేమ దేవుని వల్ల. ఆయన పేరు పేతురు గారు. ఆయనకు మరొక పేరు కూడా ఉందని మీకు అందరికీ తెలుసు. ఏంటిది ఆ పేరు అని అంటే సీమోను బరియోనా అని ఒక పేరు కూడా మనకు తెలుసు ప్రేమ దేవుని వలన. ఇంకా బాగా చెప్పాలి అంటే పేతురు గారి గురించి ఒక్కొక్క మాట మీకు నేను చెప్పాలి. పేతురు గారి గురించి అపోస్తులకు పెద్ద అని చెప్పొచ్చు. మన ప్రభువే, మన రక్షకుడే పేతురు. నేను నీ మీద నేను బం అంటే నిన్ను ఆధారం చేసుకొని ఈ భూమి మీద ఒక సంఘాన్ని స్థాపిస్తానని చెప్పిన మాట కూడా మనం గుర్తుకు చేసుకోవాలి. అది సీమోను అంటే బండతో సమానమని పేరు గల మాటని గుర్తు చేసుకోవాలి. మన ఆయన నుండి కదన్నా, ఆయన నుండి కదండి సంఘములు ప్రారంభించింది పెంతెకోస్తు పండగనాడు. అలాంటి పేతురు గారు తాను ఉపదేశిస్తున్న కొన్ని మాటలు మేము ముందుంచాలని ఆశపడుతున్నాను. అపోస్తులైన పౌలు గారు, క్షమించండి పేతురు గారు, తాను రాసిన మొదటి పత్రికలో చెదిరి ఉన్న సంఘానికి పత్రిక రాయడం చూస్తున్నాము. అంటే ప్రభును నమ్ముకొని ప్రభుకు ఎక్కడ దూరం అయిపోతారో, ఎక్కడ వారు బలహీనులైపోతారో దేవుణ్ణిలో అని ఒక ఆలోచన చేసి పేతురు గారు కొన్ని విలువైన మాటలను ఆనాటి క్రైస్తవ్యానికి చెప్పినట్లుగా మనకు తెలుసు. మళ్ళీ ఈరోజు ఆనాడు చెప్పిన ఆ క్రైస్తవానికి చెప్పిన ఆ మాటలను ఈరోజు ఈ క్రైస్తవానికి చెందిన కూడా మాటలు వర్తిస్తాయి అంటే ఖచ్చితంగా వర్తిస్తాయి ప్రేమన దేవుని వల్ల. దేవుని మాట ఆనాడు కావచ్చు, ఈనాడు కావచ్చు, ఖచ్చితంగా ఒక మనిషి మారాలి అని అనుకుంటే ఆ మాట ఎప్పుడు మారదు అని గుర్తు చేసుకోవాలి. మళ్ళీ అలాంటి మాటల్లో ఒక మాట మీకు నేను ముందు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా పేతురు గారు ఇంకా మీకు నేను చెప్పాలంటే ఎక్కువగా యేసు క్రీస్తుల వారు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఆశ్చర్యకార్యమైన చేసినా, ఎక్కడ సూచక్రియలు చేసినా ఖచ్చితంగా పేతురు గారు ఉంటారు ప్రేమ దేవుని వల్ల. ఖచ్చితంగా పేతురు గారు ఉంటారు. అది మీరు గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్ల. ఎక్కడెక్కడ ఉంటారు కొన్ని టూకీగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. యాయిరు కుమార్తె దగ్గర తను స్వస్థపరిచే సమయంలో, తను బతికించే సమయంలో, చనిపోయిన యాయిరు కుమార్తెను బతికించే సమయంలో పేతురు గారు ఉంటాడు చూడండి. పేతురు గారు ఉంటారండి. అంతేకాదు, ఇంకా యేసుక్రీస్తుల వారు రూపాంతరముడు కొండ మీద ఉన్నప్పుడు కూడా రూపాంతరము కలిగి మాట్లాడిన తర్వాత పేతురు గారు కూడా అక్కడ ఉంటాడని మనకు తెలుసుకోవాలి.
అంతేకాదు, గెత్సెమనే వనములో ప్రభు వేదన పడుతున్న సమయంలో ఆ వేదనలో ఉండి వచ్చి మరలా మీరు మరలా మీరు నిద్ర నిద్ర పోయారా, మెలకుగా ఉండి ప్రార్థన చేసుకోమని చెప్పినప్పుడు ఈ మాట పేతురు గారు అక్కడ ఆ స్థలములో ఉన్నాడని మీరు గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్ల. అన్ని మాటలు విన్న ఆ పేతురు గారు, నా ప్రభు నాకు ఎందుకో చెప్పాడు ఈ మాటలు, నా ప్రభు ఎందుకోసము నా యొక్క ఆధ్యాత్మిక జీవితానికి ఏదో లోటు కలుగుతుంది కాబట్టి నా ప్రభు నాకు చెప్పాడని గ్రహించుకొని పేతురు గారు తను చనిపోయిన తర్వాత ఆ మాటలు గుర్తుకు చేసుకొని ఆవేదన పడి దుఃఖపడి మనోవాంఛ కలిగి తను ఆ యొక్క మాటలను నెమరవేసుకుంటూ ఈ క్రైస్తవ ప్రపంచానికి కొన్ని విలువైన మాటలు చెప్పడం మనం చూస్తున్నాం. ప్రేమ దేవుని వల్ల విలువైన మాటలు చెప్పడము మనం చూస్తున్నాం. మళ్ళీ ఇట్టి మాటలు మనము తాను రాసిన మొదటి పత్రికలో ఒక మాట జాగ్రత్తగా మనం చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగు నుండి జాగ్రత్తగా మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి జాగ్రత్తగా మనము చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల ఒక మాట అంటున్నాడు, నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని ఒక మాట చెప్తున్నాడు చూడండి ప్రేమ దేవుని వల్ల. మన ప్రభువు ఎలా ఉన్నాడంటే పరిశుద్ధుడట. తాను పరిశుద్ధుడుగా ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధుడుగా ఉండమని ఎక్కడో పాత నిబంధనలో లేవీయ కాండంలో చెప్పాడు కదా. ఆ మాటను గుర్తు చేసుకుని పేతురు గారు ఈ విధంగా అంటున్నాడు, మన పిలిచిన వాడు సామాన్యమైన వ్యక్తి కాదు, మన పిలిచిన వానికి ఒక క్యారెక్టర్ ఉంది. ఈ ప్రపంచంలో ఎవరు ఏలు ఎత్తి చూపెట్టని మనసు తనకుంది, ప్రవర్తన తనకుంది. మరి మీరు కూడా అలాంటి ప్రవర్తన కలిగిన వారుగా మీరు ఉండండి అని చెబుతూ ఉన్నారు చూడండి ప్రేమ దేవుని వల్లరా. ఒకవేళ మీరు ఒకవేళ మీరు తప్పిపోతారేమో, ఒక పూర్వపు అజ్ఞాన దశలో మరలా మీరు తిరిగి వెళ్ళిపోతారేమో, అలా వెళ్ళిపోకుండా ఉండండి మీరు అని ఒక మాటను మనకు చెప్పడం మనం చూస్తున్నాం చూడండి ప్రేమ దేవుని వల్ల. ఒక మాటను చెప్పడం మనం చూస్తున్నాం చూడండి. పదిహేడు వచనంలో ఇంకా ఎంత వివరిస్తున్నా చూడండి ప్రేమ దేవుని వల్ల. పదిహేడు వచనంలో పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులను ఉన్నంత కాలమును భయముతో గడుపుడి, భయముతో గడుపుడి అంటున్నారు చూడండి. అంటే మీరు ఈ లోకములో ఉన్నప్పుడు ఈ లోకానుసారంగా మీరు జీవించకుండా వేరుగా ఉండి బ్రతుకుతూ మీరు ఏ విధంగా ఉండాలో తెలుసా? పరదేశులుగా ఉండాలి. ఎలా ఉండాలంట? పరదేశులుగా ఉండాలంట. అంటే నాని నాది కాని ఈ దేశము అని గుర్తు చేసుకుంటూ నీవు బ్రతకాలి. ఇలా బ్రతుకుతూ నువ్వు జీవించాలని ఒక మాటను పేతురు గారు చెబుతున్న విధానం చూడండి.
పేతురు గారు చెప్తున్న విధానం చూడండి. అంతేకాదు ప్రియమైన దేవుని వారా, పేతురు గారు ఏ విధంగా అయితే చెబుతున్నాడో అది క్విక్ ఆపోజిట్ ఈరోజు క్రైస్తవ సమాజం కూడా ఉందని మీరు గుర్తు చేసుకోవాలి. ఆయన పరిశుద్ధులుగా ఉండమని చెప్పిన దేవుడు, మంచి ప్రవర్తన కలిగమని చెప్పిన దేవుడు, దాని క్విక్ ఆపోజిట్. ఈరోజు క్రైస్తవులు చూడగానే వీళ్ళు క్రైస్తవులా అని తలలు కిందకేసుకొని వెళ్తున్న అన్ని జన్మలు చాలామంది ఉన్నారు చూడండి ప్రియమైన దేవుని వలరా. ఈరోజు ఇలా ఉంటారు, రేపు అలా ఉంటారు, మరి వీళ్ళ క్రైస్తవులు అని చెబుతూ ఈరోజు క్రీస్తు మీద బుధ బురద చల్లే వారిగా ఈరోజు మన క్రైస్తవులు, మన విశ్వాసులు కనబడుతున్నారు చూడండి ప్రేమ దేవుని వల్ల. అలా ఉండొద్దు అంటున్నాడు దేవుడు. ఒక మంచి ప్రవర్తన కలిగిన వారే ఉండండి అంటున్నాడు పేతురు గారి యొక్క మాటల్లో. ఇంకా తను మరొక హెచ్చరిక కూడా జారీ చేశారు చూడండి. ఇది రెండవ హెచ్చరిక. పేతురు గారు తను రాసిన మొదటి పత్రికలో సంఘానికి రాస్తున్న, చెదిరి ఉన్న సంఘానికి రాస్తున్నామన్నమాట. ఏమని తను తెలియపరుస్తున్నాడు రెండవ హెచ్చరిక అంటే, ఇదే పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకటవ అధ్యాయంలో పదమూడవ వచనం జాగ్రత్తగా మనం చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల ఏమంటున్నాడు? కాబట్టి మీ మనసు అను నడుము కట్టుకొని నిబ్బరము గల బుద్ధి గల వారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడక, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృపా విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి అంటున్నాడు చూడండి ప్రేమ దేవుని వల్ల. మీ మనసు అను నడుము కట్టుకునుడి. మనసు అని నడుము ఎలా కట్టుకుంటారండి? నడుముకు ఏదైనా ఒక బట్టను కట్టుకోవడం మనకందరు తెలుసు. కానీ మనసు అనే నడుమును కట్టుకొనుడి అంటే మీ మనసును చెదిరిపోకుండా మీరు నడుము కట్టుకొనండి. మీ మనసు ఎలా ఒక చంచల తత్వముగా మీ మనసు అటు ఇటు సాతానుడు పురికొల్పిస్తాడు. అలా పురికొల్పించబడినప్పుడు మీ మనసు నడుము కట్టుకుంటే సాతానుడు మిమ్మల్ని చంచల విధానముగా, చంచలత్వముగా మిమ్మల్ని చెయ్యడు. తన పాత్రలుగా మిమ్మల్ని ఉంచుకోడు వాడు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ నడుమని మనసును కట్టుకొనుడి. మీరు కట్టుకోవలసినది నడుము. ఆ నడుము అనేది మనసును కట్టుకోండి అంటున్న చూడండి ప్రేమ దేవుని వల్ల. చాలామంది పనులకు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది తల్లిదండ్రులు అనేవారు కావచ్చు, రేపు కొద్దిగా నాకు నడుములు లాగుతున్నాయి, నడుము నొప్పి ఉంది, కొద్దిగా మీరు నా నడుము నొప్పును తగ్గించే విధంగా మీరు కొద్దిగా ట్యాబ్లెట్స్ అని ఇవ్వండి, లేకపోతే కొంతమంది పిల్లలు ఉంటే నా నడుమును ఒత్తమని చెప్పేవారు కూడా ఈరోజు తల్లిదండ్రులు అనేవారు కనబడతారు చూడండి ప్రేమ దేవుని వల్ల కనబడతారు చూడండి. మన బైబిల్ చెప్తుంది, ఏమని చెప్తుంది? మీ నడుసు మీ నడుమని మనసు కట్టుకోండి అని ఎందుకంటున్నాడంటే ఆయన ఆ బాధ, ఆ దుఃఖము, ఆ ప్రయాసము చాలా వే భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఆ భయంకరమైన స్థితిలో మీరు వెళ్ళకుండా మీరు ఉండాలంటే మీరు ఏం చేయాలో తెలుసా? ఒక మాట అంటారు చూడండి, యేసుక్రీస్తుల వారు ప్రత్యక్షమైనప్పుడు మీకు దేవుడి కృపా విషయమై మీ మనసు చెల్లాచెదురుగా ప్రయాసముతో ఆవేదనతో సతమతమైపోతూ ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మీరు ముందు కొనసాగుతున్న సమయంలో మీరు ఒకటే ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఏది అని అంటే, ఆయన రెండవ రాకడ సమయంలో మీకు తీసుకొని వస్తున్న మీకు తీసుకొని వస్తున్న కృపా విషయమును జ్ఞాపకం చేసుకొని అంటున్న చూడండి ప్రేమ దేవుని వల్ల ఏం చేసుకోవాలంట? కృపా విషయమును జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు చూడండి. ఎందుకు అలా అంటున్నా అంటే తప్పిపోకుండా ఉండటానికి. ఎందుకు అలా అంటున్నా అంటే జాగ్రత్తగా మనం అందరం నివసి ఆయన ఎదుట ఉండాలని చెబుతున్న మాట చూడండి ప్రేమ దేవుని వల్ల. మళ్ళీ ఇలాంటి మాటలు పేతురు గారు ఎందుకో మాట్లాడుతున్నాడు అంటే దేవుని యొక్క సంకల్పాన్ని తెలుపుతున్నాడేమో మనం గుర్తుకు చేసుకోవాలి. ఇది రెండవ కారణము. మరొక కారణం కూడా ఇదే పత్రికలో మనం చూసుకుందాం ప్రేమ దేవుని వల్ల. రెండవ కారణము పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో పదకొండవ వచనము జాగ్రత్తగా మనం చూసుకుందాం. పదకొండవ వచనము అక్కడ ఏమని చెప్తున్నంటే మూడవ కారణం చూడండి ప్రేమ దేవుని వల్లరా, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి. చూడండి, ఆత్మకు వ్యతిరేకముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి అంటున్నాడు చూడండి. ఏ ఆత్మకైతే మీరు శరీర క్రియలు చేస్తున్నారో, ఈ శరీర క్రియలు అంటే మీకు తెలుసు అనుకుంటాను ప్రేమ దేవుని వల్ల. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మీకు అందరికీ తెలుసు, శరీర కార్యములు ఏమనగా అంటుంటారు, కింద ఆత్మకార్యములు ఏమనగా కూడా అంటుంటారు కదా. మళ్ళీ ఆత్మకు వ్యతిరేకముగా ఏ శరీర క్రియలను మీరు చేయొద్దండి, శరీర ఆశలకు లోబడకుండా ఉండండి. చూడండి, ఇందులో జారత్వం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, అల్లరితో కూడిన ఆటపాటలు కావచ్చు, కపటమైన మనసుతో చెప్పడం కావచ్చు, చూపెట్టడం కూడా కావచ్చు. అంటే ఇవన్నీ ఆత్మకు వ్యతిరేకమైన క్రియలు. అంటే అవును, ఆత్మకు వ్యతిరేకమైన క్రియలే అని బైబిల్ చెప్తున్న మాట చూడండి ప్రేమ దేవుని వల్ల. బైబిల్ చెప్తున్న మాట అంటే ఆత్మకు వ్యతిరేకమైన క్రియలు చేయటం వలన అది మన యొక్క ఆధ్యాత్మిక స్థితి సన్నగిల్లిపోతుందా? సన్నగిల్లడం కాదండి, దేవునికి దూరమైపోతామని మనం గుర్తు చేసుకోవాలి. దేవునికి దూరమైపోతామని మనము గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వల్లరా. మరొక మాటకు జాగ్రత్తగా మనం చూసుకుందాం ప్రేమ దేవుని వల్లరా. ఇది నాలుగవ హెచ్చరికగా మనం చూసుకుందాము. నాలుగవ హెచ్చరిక నాలుగవ అధ్యాయంలో ఒక మాటను చూసుకుందాం. నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం జాగ్రత్తగా చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల మీరు ఎలా ఉండాలంటే ఆ దేవుని యొక్క ప్రేమ మీలో ఎల్లప్పుడూ నివసించాలంటే మీరు ఏం చేయాలో తెలుసా? ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మికటమైన ప్రేమ గలవాడై ఉండుడి. అంటే ప్రేమ కలిగి ఉండటం వలన పాపములన్నీ గుర్తుకు రావా? అంటే గుర్తుకు రావంటే ప్రేమ దేవుని వల్ల అని ప్రేమతో ప్రేమించుకుంటూ వెళ్ళిపోతే మనకు చేసిన అనేకమైన తప్పుడు కార్యాలు కావచ్చు, ద్వేషమైన క్రియలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అది దేవునికి నచ్చకుండా పోతాయి అంటే నచ్చకుండానే పోతాయి. అంటే నా ఒకప్పుడు చేశాడు నిజమే, కానీ ఇప్పుడు చేయటం లేదు. ప్రేమ కలిగి జీవిస్తున్నాడు, ప్రేమలో ఉంటున్నాడు, ప్రేమతో ముందుకు కొనసాగుతున్నాడని దేవుడే చెప్పబడుతున్న మాట ప్రేమన దేవుని వల్ల. అందుకంటాడు ఏమంటారు సార్? ప్రేమ అనేకమైన పాపములు కప్పును గనక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండుడి అంటున్నాడు చూడండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండుడి అని చెప్తుంది చూడు బైబుల్. అని ప్రేమించే విధానం కూడా చెబుతున్నాడు చూడండి. ప్రేమించే విధానం చెబుతున్నాడు, లోకంలో నువ్వు ఎలా బ్రతకాలని చెబుతున్నాడు. అంతేకాదు, ఒకవేళ నువ్వు ఈ లోకంలో కలిసిపోవడానికి ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తుంటే ఈ ఆలోచన కొద్దిగా ప్రభువైన యేసు క్రీస్తుల వారి యొక్క ఆలోచనల వైపు నువ్వు మళ్లించుకో. ఆయన రెండవ రాకడ సమయంలో వస్తున్న సమయంలో ఆయన తీసుకుని రాబోతున్న యొక్క నిరీక్షణ కృపను మీరు జ్ఞాపకం చేసుకో అని చెబుతున్నాడు చూడండి. ప్రేమ దేవుని వలన ఎన్ని మంచి మాటలు మాట్లాడుతున్నాడండి పేతురు గారు. దేవుడు ఎన్ని మంచి మాటలు మనకు చెప్పిస్తున్నాడు చూడండి. ఈరోజు ఎన్ని మాటలు మనకు చెప్పించినా ఈరోజు మన మీద తోటి వాళ్ళే ఏం చేస్తున్నారో మీకు తెలుసు ప్రేమ దేవుని వల్ల. ఎత్తి చూపించే విధంగా ఈరోజు సంఘాలలో ముందు కొనసాగుతూ ఉంటున్నాడు చూడండి. ప్రేమను కలిగి వెళ్ళాలి, ప్రేమతో వెళ్ళాలి అని అన్న అనేకులకు ప్రేమను కలిగి చూపించుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటే ఆ ప్రేమను చూపిస్తున్న వారి కిందికే గుంతలు తవ్వుతారు చూడండి ప్రేమ దేవుని వలన. గుంతలు తవ్వుతారండి. అదా అండి క్రైస్తవ్యంలో ప్రేమ కలిగి చూపించే వానికి గుంతలు తవ్వుతారా? ఎలా ఉందండి క్రైస్తవ్యము? వాళ్ళు బైబిల్ పట్టుకుంటారు, మనము బైబిల్ పట్టుకుంటాము, వారు చర్చికి వస్తారు, మనం చర్చికి వస్తాము, మన మన కిందకే వాళ్ళు గుంతలు తవ్వుతారు చూడండి ప్రేమ దేవుని వల్ల. అది ప్రమాదం ఎవరికి? మనకు కాదండి, గుంతలు తీసే వారికి ప్రమాదం అని గుర్తు చేసుకోండి ప్రేమ దేవుని వల్ల. అలాంటి ప్రమాదములో ఈరోజు విశ్వాసులు చాలామంది ఉన్నారు ప్రేమ దేవుని వల్ల. విశ్వాసులు చాలామంది ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ అనేకమైన పాపములు కప్పుతుంది అంటుంచండి ప్రేమ దేవుని వల్ల. అలా ఉండండి. బైబిల్ చెబుతున్న మాట చూడండి. మరొక మాట కూడా మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. మరొక మాట కూడా చూసుకుందాం. ఇదే మూడవ అధ్యాయంలో పదహైదవ వచనంలో ఒక మాట కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. మూడవ అధ్యాయంలో పదహైదవ వచనంలో ఒక మాట కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకుందాం ప్రేమ దేవుని వల్ల. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో భయముతోను సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడు దూరు వా దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనిందల వెయ్యువారు సిగ్గుపడుదురు అంటున్న చూడండి ప్రేమ దేవుని వల్ల. ఏమంటుంది తెలుసా? ఒక మాట చూస్తున్నాడు, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే ఉండండి. మీరు ఎలా ఉండాలంట? నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే ఉండాలంటున్నాడు. అంతేకాదు, ఈ నిర్మలమైన మనస్సాక్షి ఎంతకాలం ఉండాలంటే ప్రభు యొక్క రాకడ వచ్చేంత వరకు నిరీక్షణ కలిగి ఉండాలంటున్నాడు. అంతేకాదు, ఎవరైనా ప్రశ్నలు అడిగారండి, బైబిల్లోని సమాధానాలు అడిగితే వాళ్ళకి మీరు ఏం చెప్పాలి ఏం చెప్పాలో తెలుసా? సాత్వికముతోనూ భయముతోనూ సమాధానముగా వాళ్ళకు వా ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంటారు చూడండి ప్రేమ దేవుని వల్ల. అంతేకాదు, మరొక మాట అంటారు, మిమ్మల్ని మిమ్మల్ని రక్షించిన యేసుక్రీస్తుల వారిని మీరు ఏం చేయాలో తెలుసా? మీ హృదయములు ప్రతిష్ఠించుకొనుడి. మీ హృదయం ఏం చేయాలంట? ప్రతిష్ఠించుకోవాలంటే ఎవరు ఎన్ని మాటలు చెప్పినా చివరికి వారే సిగ్గుపడతారంట ప్రేమ దేవుని వల్ల. ఆయన ప్రతిష్ఠించుకుంటే ఆయనను ప్రతిష్ఠించుకుంటే వాళ్ళే సిగ్గుపడతారంట. ద్వేషించే వాళ్ళు సిగ్గుపడతారంట. గుంతలతో ఏ గుంతలు తీసేవారు సిగ్గుపడతారంట. అయ్యో మేము తప్పు చేశాము కదా అని ఒకరోజు సిగ్గుపడతారంటే ప్రేమ దేవుని వల్ల. అందుకే బైబిల్ చెప్తుంది, ప్రతిష్ఠించుకోండి. ఎవరిని? ప్రభువును ప్రతిష్ఠించుకోవాలంటే ఎక్కడ? మన హృదయంలో. ఈరోజు అనేకమైన చోట్ల ప్రతిష్టార్పణ జరుగుతుంది చూడండి ప్రేమ దేవుని వల్ల. కొన్ని దేవాలయాల్లో విగ్రహాల ప్రతిష్ఠ చేస్తారు చూడండి. ప్రతిష్ఠ చేస్తున్న విగ్రహాలకు ఎక్కడ కదలవు చూడండి ప్రేమ దేవుని వల్ల. కదులుతాయంటే కదలవు. కొంతమంది భూమిని ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోతారు చూడండి, శంకుస్థాపన చేసి వెళ్ళిపోతారు చూడండి. ఆ శంకుస్థాపన చేసిన ఆ స్థలంలో కొంతమంది రాయిని ఉంచుతారు చూడండి ప్రేమ దేవుని వల్ల. దాని మీద ఫలానా సమయంలో ఫలానా శంకుస్థాపన జరిగిందంటారు చూడండి. మరి అలాంటి సమయంలో ఆ రాయి ఎక్కడ కదలదు చూడండి. అలాగే నీవు దేవుని ప్రతిష్ఠించుకుంటే నువ్వు ఎక్కడ కదలవు.
నువ్వు దేవుని ప్రతిష్ఠించుకుంటే, నువ్వు క్రీస్తును ప్రభువుగా నీ హృదయములో ప్రతిష్ఠించుకుంటే ఈ వీళ్ళన్నీ చేస్తున్న కార్యములన్నిటినీ ఒకరోజు వాళ్ళందరూ సిగ్గు పడతారు. కాబట్టి ప్రతిష్ఠ చేసుకో. ప్రియ సంగమా, ప్రియ ఆత్మీయ సహోదరులారా, దేవుని ప్రతిష్ఠ చేసుకునే విధంగా మనం ముందుకు నడవాలని బైబిల్ చెప్తుంది చూడండి. ప్రేమ దేవుని వల్ల బైబిల్ చెప్తుంది చూడండి. ఇంకొక మాట కూడా జాగ్రత్తగా చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల మనం ఇంకొక మాటను జాగ్రత్తగా చూసుకుందాం. ఇదే ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మరొక మాట కూడా చూసుకుందాం. ప్రేమ దేవుని వల్ల ఏమంటున్నాడు ఐదవ అధ్యాయములో ఐదవ వచనం చివరిది హెచ్చరిక ఏమని చెప్తున్నారంటే, చిన్నల్లారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసు అని వస్త్రములు ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. చూడండి ప్రేమ దేవుని వల్ల ఏమంటున్నాడు, చిన్నల్లారా అంటే, చిన్నల్లారా అంటే ఇక్కడ ఎవరున్నారండి? మేమందరం సండే స్కూల్కి వెళ్ళటం లేదు అంటే సండే స్కూల్కి వెళితేనే చిన్నపిల్లలు అనుకుంటారా? కాదు. మరి ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే సంఘములో కొంతమంది విశ్వాసులు ఉంటారు కదండి. ఆ సంఘములో కొంతమంది విశ్వాసులు ఉంటే ఆ విశ్వ ఆ సంఘములో మరికొంతమంది పెద్దలు ఉంటారు కదా. సంఘ పెద్దలు కావచ్చు, సంఘ నాయకుడు కావచ్చు, ఎవరైనా ఉంటే వాళ్ళకి అందరికీ చెప్తున్న మాట, చిన్న పిల్లల అంటే విశ్వాసులారా, మీరు పెద్దలకు లోబడి ఉంటే మీ సంఘ కాపరికి లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడలు మీరు ఎలా ఉండాలో తెలుసా? దీన మనసు గలవారై ఉండుడి. దీన మనసు అని వస్త్రమును మీరు ధరించుకొనుడి. దీన మనసు అని వస్త్రమును మీరు ధరించుకొనుడి. మీకు ఇదే మంచిది, ఇదే మీకు అలంకరణ. ఇలా ఉండటము చాలా మంచిది, ఇలా ఉండటము మీకు చాలా మంచిది. ఇలా ఉండటం వలన ఎవరైతే దేవుని మీద సనుగుతున్నారో, ఎవరైతే దేవుని మీద అనేకమైన నిందలు వేస్తున్నారో, అహంకారులుగా ఉంటున్నారో వారికందరికీ మీ దీన మనసే వారికి సమాధానముగా ఉండాలని చెబుతున్నారు చూడండి ప్రేమ దేవుని వలన. మీ దీన మనసే వారికి సమాధానముగా ఉండాలని చెబుతున్న మాట చూడండి ప్రేమ దేవుని వలన. దీన మనసు కలిగి ఉండండి. ఈరోజు దీన మనసు కలిగి ఉన్నారంటే దీన మనసు కలిగిన వారిగా ఎవరు కనిపించచ్చు ప్రేమ దేవుని వల్ల. దీన మనసు కలిగిన వారు ఎవరు కనిపించచ్చు అండి. మరి ఎలా కనిపిస్తారు ఈరోజు అంటే నటించే వారికి కనిపిస్తారు చూడండి. అయ్యో అంటే సంఘములో ఒకలాగా, సంఘము బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా కనిపించే విశ్వాసులు ఈరోజు చాలామంది ఉన్నారు చూడండి ప్రేమ దేవుని వల్ల. చాలామంది ఉన్నారు. అవును, చాలామంది ఉన్నారు. సంఘములో ఒకలాగా ప్రవర్తిస్తారు, సంఘం బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు చూడండి ప్రేమ దేవుని వల్ల. అలాంటి వాళ్ళు ఉంటే దయచేసి దేవుడు చెప్తున్న మాట వద్దు, తీసేసుకోండి. ఇది దయచేసి మీరు తీసేసుకోండి. ఇది మీరు తీసేసుకోవడం మీకు మంచిది. ఎందుకంటే మీరు ఒకవేళ మీరు అలాంటి మనసు ఒకవేళ లేకపోతే దేవుడు ఒక మాట అంటారు ప్రేమ దేవుని వల్ల. ఏమంటారు తెలుసా? అని వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకుని దేవుడు అహంకారులను ఎదిరించి ఒకవేళ నువ్వు దీన మనసు లేకుండగా నువ్వు అహంకారంగా బతుకుతున్నావా, నిన్ను ఎదిరిస్తాడు దేవుడు. నిన్ను నామరూపాలు కూడా చేయగల దేవుడు. నీకు జీవితాన్ని చూస్తూ చూస్తూ చూస్తూనే అలాగా కృషించిపోతున్న విధానాన్ని చేస్తాడు దేవుడు. నీకు కావచ్చు, నాకు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దీన మనసు కలిగి ఉండండి. దీన మనసు కలిగి ఉండమని చెబుతుంది బైబిల్, కానీ నటించవద్దని చెబుతుంది బైబిల్. నటించవద్దు దీన మనసు కలిగి. నువ్వు నటించడానికి ఇక్కడ రాలేదు. నటించేవారు బయటి ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఇది దేవుని సంఘము, ఇది పవిత్రమైన స్థలము, ఆయన ఆరాధించే స్థలము, ఆయనతో మొరపెట్టుకునే స్థలము. అలాంటి సంఘములో నీవు వచ్చి ఒక వేషము ధరించుకున్న వాడిగా దీన మనసు నాకేమీ తెలియదు అనే విధంగా నువ్వు నడు ముందు కొనసాగుతున్నావా? బహుపరా జాగ్రత్త. దేవుడు నీ ఎదుట నిలబడ్డాన్ని గుర్తు చేసుకో. దేవుడు నీ ఎదుట నిలబడ్డానని గుర్తు చేసుకో. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రేమ దేవుని వల్ల. మనం మనము వెళుతున్న స్థలము చాలా గొప్పది, అది మహాలోకము, దేవుడుండే మహాలోకము. అది స్వతంత్రించుకోవాలంటే ఈ భూమి మీద ధనము, ఐశ్వర్యము, పేరు, ప్రఖ్యాతులు అంతా ఒకరికి అంతా ఒక చోట వేసి ఒకరికి ఇవ్వండి అయ్యా అంటే ఇచ్చేవాడు కాదు దేవుడు. నాకు కావాల్సింది క్యారెక్టర్, నేను కోరుకుంది ప్రవర్తన, నేను చెప్పింది మీలో మార్పు, మీ హృదయంలో మార్పు. నేను నేను ఆశించింది నన్ను ప్రభువుగా మీ హృదయంలో ప్రతిష్ఠించుకోండి అని చెప్పాను, దానికి నేను లోబడతాను. మీ హృదయంలో నన్ను ప్రతిష్ఠించుకుంటే దానికి లోబడతాను. నువ్వు దీన మనసు కలిగి ఉంటే నేను లోబడతాను. చూడండి, మీరు నిరీక్షణ కలిగి ఉంటే నేను లోబడతాను, మీరు పరిశుద్ధులై ఉంటే నేను లోబడతాను అని ఎన్ని మాటలు చెప్తారు ప్రేమ దేవుని వారా. అద్భుతమైన మాటలు చెప్తారు చూడండి, అద్భుతమైన మాటలు చెప్తారు చూడండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారిగా ఉంటే నేను లోబడతాను అంటారు చూడండి ప్రేమ దేవుని వారా. మరి అలాంటి మాటలు విన్న మనము మనం మార్పు తీసుకుని రావాలి. మార్పు తీసుకొచ్చే విధంగా మనం బ్రతకాలి, బతుకుతూ ముందు కొనసాగాలి, అనేకులకు ఆదర్శంగా మనకు కనిపించాలని ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. తలలు వంచుకున్న వారైతే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులమైన మా తండ్రి, పరలోకంలో ఉన్న మా దేవ, ఇప్పటి వరకు కొన్ని మాటలు చెప్పడానికి కృప చూపించారు. ఈ మాటలు ప్రతి ఒక్క హృదయంలో ఫలించబడులాగా కృప చూపండి, దయచూపండి తండ్రి అని కోరుకుంటూ ఈ మాటలు చెప్పిన నాకు ఇంకా మీలో ఎదగటానికి కృప చూపమని యేసు ప్రభుల వారి నామమున ఈ ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాను పరలోకంలో ఉన్న మా కన్న తండ్రి, ఆమేన్.